అందరికీ నమస్కారం నేను జోగుల అంబ అమ్మవారిని చూసుకోవడానికి వచ్చాను నేను పెద్దగా ఏం చెప్తాను ఆవిడ అనుగ్రహం మన అందరికీ ఉండాలని కోరుకుంటూ మీరందరూ అన్ని కాలాల్లోనూ బాగుండాలని కోరుకుంటూ నమస్కారం మీ అన్నపూర్ణ या मले नटेला कोम आ ए मले नटेला नटे चुपर्तन गरियो आ ए आमी वारे नबको कन्स सिग वानी वको जरुरी ला सिओ नाइत्र निकिरा आले बगु त समको आमा फोन जेसेर आ चेता नि मनि फोन जेसेर